గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. చాలామంది చాలా నిరాసక్తతో ఉంటారు. పనులు అనుకుంటున్నాం కానీ అవ్వడం లేదు, పోస్ట్ బాన్ అయిపోతుంది. రోజులు నిరాసక్తంగా చప్పగా సాగుతూ ఉంది, ఏ విధమైన ఇంట్రెస్ట్ ఉండట్లేదు. పైగా ఆరోగ్యం కూడా ఈ మధ్య బాగుండడం లేదు, ఏ పని చేయాలనిపించడం లేదు, చివరికి వంట చేయాలని కూడా అనిపించడం లేదు, ఉత్సాహం రావడం లేదు. ఇలాంటి మాటలు మనం తరచుగా వింటూ ఉంటాము, అంటూ ఉంటాం కూడా. ఎందుకు వస్తుందండి నిరాసక్తత? ఎందుకు అనుకున్న పనులన్నీ చకచక ఒక క్రమం పద్ధతి ప్రకారం ఒక ప్రణాళికాబద్ధంగా చేసుకోలేకపోతున్నాం? కారణాలు ఏమిటో ఆలోచించాలి కదా. భగవద్గీతలో ఇది కూడా ఒక భాగం అండి. కృష్ణ పరమాత్మ కర్మయోగం గురించి చెప్పాడా లేదా? కర్మ సరిగ్గా చేయడం ఏమిటి? పరమాత్మకు చేసే పూజ. మన కర్తవ్యము, మన ఆచరణ ధర్మబద్ధంగా చక్కగా ఉత్సాహంగా చేసుకుంటూ పోవాలి. ఉత్సాహంగా ఎందుకు చేయాలంటే, పూజ నీరసంగా చేస్తావా, మంచి ఉత్సాహంగా చేస్తారా? ఉత్సాహంగా చేస్తారు, నీరసంగా పూజ చేయ. పూజ ఎంత ఉత్సాహంగా చేస్తావో చేసే ప్రతి పని నా పూజలా భావించి అంతే ఉత్సాహంగా చేస్తే ఫలితాల గురించి ఆలోచించక్కర్లేదు, ఫలితాలు కరెక్ట్గా వచ్చేస్తాయి, అనుకున్న దానికంటే మంచిగా వచ్చేస్తాయి, పనులు అవుతాయి. సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. సాధన చేస్తే చేస్తే ప్రతి పని కూడా సఫలీకృతం అవుతుంది, రిజల్ట్ కరెక్ట్గా వస్తుంది. ఇదంతా ఏమిటి అంటే పూజే. ఇదంతా ఏమిటి అంటే ఆధ్యాత్మిక జీవితమే. ఇదంతా ఏమిటి అంటే పరమాత్మని పొందడానికి మనం చేసే సాధనే. చాలా మందికి తెలియదు, చెప్పేవాళ్ళు కూడా తక్కువైపోయారు. ఏదైనా పరావాలంటే పలానా పూజ చేసేయండి, ఇంకా హోమము, ఇంకా కుదిరితే మీ దగ్గర డబ్బులు ఉంటే అభిషేకాలు, పరిహారాలు, జపాలు ఇంకేమైనా చేయించండి, ఇంకా కుదిరితే అక్కడెక్కడో ఒక క్షేత్రం ఉంది ఆడికి వెళ్ళేసిరండి, ఆడికి వెళ్ళేసిరండి, ఇంకా కుదిరితే ఆడ బాబాలు ఉన్నారు, ఆడ మంత్రవేత్తలు ఉన్నారు, ఆడ సమాధులు ఉన్నాయి, ఆడ సిద్ధులు ఉన్నాయి, ఆడికి వెళ్ళేసిరండి. నీ పని నువ్వు ప్రణాళికాబద్ధంగా చేయకుండా, ఆలోచనలు చేయకుండా, తెలివిగా చేయకుండా, ఉత్సాహం లేకుండా ఎవరెవరి దగ్గరకు వెళ్తే వాళ్ళు ఎందుకు చేసి పెడతారండి? ఎలా అయితే ఏమిటి, జీవితంలో వయసు పెరిగే కొద్దీ నిరాసక్తత వస్తుంది, కాస్త బద్ధకం ఏర్పడవచ్చు. మనకి ఎదురైన పరిస్థితులను బట్టి, మన చుట్టూ ఉండే మనుషుల్ని బట్టి మనకి ఆ మూడ్ స్వింగ్స్ ఉంటాయి, చిరాకులు ఉంటాయి, చేయాలనిపించదు. కారణాలు రకరకాలు ఉంటాయి, ఒక్కొక్కడిది ఒక్కొక్క కారణం. ఎవరిని తప్పుపట్టడానికి లేదు, వాళ్ళ వాళ్ళ పరిస్థితులు అలాంటివి. పాపం ఏం చేస్తారు? కానివ్వండి, ఎలాంటి పరిస్థితుల్లోనూ మనం లేచి ఒళ్ళు విరుచుకొని మన పనులు మనం చేయకపోతే మనకి పనులు కావు, జీవితంలో ముందడుగు వేయలేము, అభివృద్ధి సాధించలేము. అవునా కాదా? అలా ఉత్సాహంగా చక్కగా అన్ని పనులు చక్కబెట్టుకొని జీవితంలో ముందుకు వెళ్ళడానికి ఏమైనా సాధనలు ఉన్నాయా? ఉన్నాయండి. కొన్ని సాధనల గురించి ఈ వీడియోలో తెలియజేసుకుందాం. ఫస్ట్ తెలుసుకోండి, ఒక నియమము, సమయ పాలన, పంక్చువాలిటీ. ఈ గుణాలు లేని వాళ్ళ జీవితం ఎప్పటికీ సఫలీకృతము కాదు. 100 రకాల స్తోత్రాలు 100 రోజులు పారాయణం చేసినా సరే, చివరికి మీరు ఏదన్నా పనవడానికి స్తోత్రాలు పారాయణం చేయాలంటే దానికి కూడా నియమమే కావాలి. ఇదో ఈ బ్రహ్మముహూర్తంలో చేయండి, సంధ్యలలో చేయండి, ఇలా చెప్తారా లేదా? కాబట్టి దేనికైనా కూడా సమయ పాలన చాలా అవసరం. ఒక నియమం కావాలి. ఇదో ఈ సమయానికి లేవాలి, ఈ సమయం లోపల ఈ పనులు చేసుకోవాలి, ఈ సమయానికి భోజనం చేయాలి, ప్రతిదీ కూడా ఒక నియమం ప్రకారం చేసుకుంటూ వెళ్ళాలి. ఒక ప్రణాళిక, ఒక ప్లాన్ ప్రకారం చేసుకోవాలి. ప్రతిరోజు ఎలా సాధ్యమవుతుందంటే సాధ్యం కాకపోవచ్చు. ఒక్కోసారి అనారోగ్యం రావచ్చు, ఒక్కోసారి ఇంకేదైనా పని పడవచ్చు. ఆయా పరిస్థితులకు అనుగుణంగా అడ్జస్ట్ చేసుకున్నా ఒక నియమము, ఒక ఉత్సాహము, ఒక పంక్చువాలిటీ అనేది లేకపోతే మనిషి జీవితం సఫలీకృతం కాదు. కాబట్టి ఒక నియమం పెట్టుకోండి. ఇదిగో ఈ టైంలో నేను ఈ పనులు చేసుకోవాలి, ఈ సమయంలో పుస్తకాలు చదువుకోవాలి, ఈ సమయంలో వ్యాయామం చేయాలి, ఈ సమయంలోనే ఇంపార్టెంట్ ఫోన్ కాల్స్ మాట్లాడాలి, ఈ సమయం లోపల నా ఈ పనులు పూర్తి చేసుకోవాలి, కొత్త భాషలు ఏమైనా నేర్చుకోవాలా, లేదంటే కొత్తవి ఇంకేదైనా వృత్తి ఉద్యోగాలకు పనికొచ్చే కోర్సులు లాంటివి ఏమైనా నేర్చుకోవాలా, మన అవసరాలు ఏంటి, ఏం నేర్చుకోవాలి, ఎలా సఫలీకృతం అవ్వాలి, ప్రతి ఒక్క విషయం గురించి మనుషులకి ప్లానింగ్ ఉండాలండి. వయసుతో నిమిత్తం లేక ఈ వయసు వచ్చింది ఇప్పుడు నేర్చుకుంటే ఎవరన్నా నవ్వుకుంటారేమో, చాలా తప్పు. ఒక పెద్ద ఆయన మొన్న 50-60 సంవత్సరాల వయసులో 10th class exams రాసి పాస్ అయ్యాడు రాజస్థాన్. ఏం చేస్తారండి, గవర్నమెంట్ ఉద్యోగం అయినా వస్తుందా 10th class pass అయితే ఆ వయసుకి? ఎలా అయినా సరే చిన్నప్పుడు సాధించలేకపోయినా ఇప్పుడు నేను సాధించాలని ఒక పట్టుదలతోటి 10th రాసి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు పెద్ద ఆయన, 60 ఏళ్ళ పెద్ద ఆయన. వయసు ఎందుకు అడ్డం వస్తుంది? చేయాలనుకున్న పనులు మంచి సంకల్పం చేసుకొని చేసేయడం. ఏమిటది అంటే పరమాత్మకు చేసే పూజ అండి. పోవాలి ఆ విషయం. ఒక పంక్చువాలిటీ, ఒక నియమము లేని మనిషికి అసలు ఇక్కడ మనకి పనులు అవ్వడం సరికదా భగవత్ సాక్షాత్కారం ఎప్పటికీ కలగదు. ఈ క్రమశిక్షణ లేమికి, సమయపాలన నియమాలు లేకపోవడానికి శత్రువు ఏంటంటే మనసు శత్రువు. మనసు చెప్పిన మాట వినదు. 6 గంటలకు లేద్దాం అనుకుంటావా, ఇంకాసేపు పడుకుందాంలే అనుకుంటాం. రాత్రి 9 కల్లా పడుకోవాలనుకుంటాం, 11 దాకా సెల్ ఫోన్ చూస్తాం. ఈ రోజు బయటికి వెళ్ళి వాకింగ్ చేయాలనుకుంటాము, టీవీ పెట్టుకుంటాము, మనకి నచ్చిన సినిమా వస్తుంది, టీవీ ముందు కూర్చుంటాం. కారణం ఏమిటో అర్థమైంది కదా, మనస్సు చేసే పని మీద ఏకాగ్రత, శ్రద్ధ లేకపోవడం. దీని గురించి నిన్నటి వీడియోలో మనం ఏకాగ్రత పెంచుకోవడానికి సాధనలు ఏమిటో చెప్పుకున్నాం. అలాంటి సాధనలు చేసేసి మనసును మళ్లించి ఏకాగ్రత ఉంచుకొని మనం ఏం చేయాలి, ఏం చేయడం వలన మనకి జీవితం బాగుంటుంది, మన జీవితం కుటుంబం అభివృద్ధి చెందుతుంది, ఇలాంటి విషయాల మీద ఎక్కువ దృష్టి మనమే పెట్టాలి. మనం దృష్టి పెట్టకుండా లక్ష్మీదేవికి 21 శుక్రవారాలు వ్రతం చేసేస్తే అయిపోతాయా అంటే ఇప్పుడు ఆవిడొచ్చి దృష్టి పెట్టాలా, మనం చేయాల్సిన పనులన్నీ ఆవిడొచ్చి చేయాలా మన ఇంట్లో? గుర్తుపెట్టుకోవాలి, మానవుడు చేసే ప్రయత్నానికి దైవానుగ్రహం తోడవ్వాలి. కాబట్టి మనం కూడా 100% ఎక్కడా కూడా తగ్గకుండా ప్రయత్నం చేసుకుంటూ పోతేనే ధైర్య సాహస లక్ష్మి, ఆ ధైర్య సాహసాలకే మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలా కాకుండా మనం అలా కూర్చొని ఆ పూజలు చేసి కుడుములు చేద్దామా, ఎన్ని కొబ్బరికాయలు పగలగొట్టాలి, ఎన్ని రవికెలు గుడ్డలు పెట్టాలి, ఎన్ని వక్కలు పెట్టాలి, ఎన్ని ఆకులు పెట్టాలి, వీటి మీద ఎక్కువ శ్రద్ధ పెట్టకండి. ధర్మంగా మనం చక్కగా చేస్తూ ఉంటే, ప్రణాళికబద్ధంగా చేస్తూ ఉంటే దానికి దైవానుగ్రహం కూడా కలిగినప్పుడు ఆ పని సఫలీకృతం అవుతుంది. కాబట్టి మనం పరమాత్మని లేదా మన ఇష్ట దేవతను ఆరాధించుకుంటాం. అలాగే ముఖ్యమైన విషయం ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ బద్ధకం ఉండి పనులు పోస్ట్ పోన్ చేసి నీరసంగా నిస్సత్తువగా ఎప్పుడైనా చదువుదాంలే, రేపు చేయొచ్చులే, వచ్చే నెలలో చేయొచ్చులే, పై వారం చేయొచ్చులే, ఇలాంటి ఆలోచనలో ఉన్న వాళ్ళు ఆ ఆలోచనలు వదిలించుకోవడానికి, ఆ బద్ధకం వదిలించుకోవడానికి ఒక్క టెక్నిక్ గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి ప్రకృతిని చూసి పాఠాలు నేర్చుకోండి. మనం పుట్టిన దగ్గర నుండి చూస్తున్నాం, సూర్యుడు ఎప్పుడైనా ఆలస్యం చేశాడా? రోజు సమయానికి సూర్యుడు వస్తున్నాడు కదా. మనం నిద్రపోతున్నాం, పక్షులు పశువులు కూడా నిద్రపోతున్నాం. సూర్యోదయం తర్వాత నిద్రపోయే పక్షిని కానీ పశువుని కానీ చూపించండి. ఒక్కటుందా ఈ భూమి మీద? సూర్యోదయంతో పాటుగానే పక్షులు పశువులు మొత్తం నిద్రలేసి తిరుగుతూ ఉంటాయి. మనము సూర్యోదయానికి కాస్త ముందు ఇంటికి వచ్చి అప్పుడు నిద్రపోతూ ఉంటాం. మనం నిద్రలేసేటప్పుడు మధ్యాహ్నం, అంటే అందరూ కాదండి కొందరు. ఋతువులన్నీ కూడా సమయానికి వస్తున్నాయా? మాసాలు టైంకి వస్తున్నాయా? గ్రహాలు సమయానికి తిరుగుతూ ఉన్నాయా? ఏ ఏ ఋతువుల్లో ఏమేం జరగాలో అవన్నీ టైంకి జరుగుతున్నాయా? వేసవకాలం రాగానే మల్లెపూలు మామిడికాయలు వస్తాయా? ఈ సంవత్సరం ఏమొద్దాంలే, వచ్చే సంవత్సరం చూసుకుందామని ఊరుకుంటాయా? మనకి గురువు ప్రకృతి, ప్రకృతిని చూసి పాఠాలు నేర్చుకో. సంధ్యా సమయం అవ్వగానే ఆకాశంలో చూడండి, పక్షులు బారులు బారులుగా బారులు బారులుగా లైన్గా వాటి వాటి గూళ్ళకి వెళ్ళిపోతాయి. ఆ తర్వాత కనిపించవు. భూమి మీద జరిగే జంతువులు ఇవి ఉంటాయి చూసారా, పశువులు, అవి కూడా శుభ్రంగా పొలాల్లోనూ అక్కడక్కడ మేసేసి వచ్చి పడుకుంటాయి వాటి ప్రదేశం. మనము అర్ధరాత్రులు ఇంటికి వస్తాం. మనకి రోజు మొదలయ్యేది ఎప్పుడు అంటే ప్రస్తుతం మన పరిస్థితుల్లో సూర్యోదయం తర్వాత. చీకటి పడ్డాక అప్పుడు షాపింగ్లకు వెళ్దాం, చీకటి పడ్డాక అప్పుడు రెస్టారెంట్లకు పోయి తినొద్దాం, చీకటి పడ్డాక అప్పుడు పార్టీలు ఫంక్షన్లకు వెళ్దాం, పబ్బులకు వెళ్దాం, క్లబ్బులకు వెళ్దాం. అంటే దినము పూర్తయ్యి విశ్రాంతి తీసుకోవాలని ప్రకృతి చెప్తుంటే మనం అప్పుడు జల్సాలు మొదలు పెడతాం, పనులు మొదలు పెడతాం. ఉదయం లేచి నీ పని నీ కర్తవ్యం ప్రారంభించిన సూర్య భగవానుడు వచ్చి నీ ఇంటి ముందు వెలుగుతూ ఉంటే మనం శుభ్రంగా ముసుగుదని నిద్రపోతూ ఉంటాం. నిజంగా నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి పర్సనాలిటీ డెవలప్మెంట్ గురువులు కోర్సులు ఏమీ అక్కర్లేదండి. నేర్చుకోవాలనే సంకల్పం ఉన్న వాళ్ళకి ప్రకృతే పాఠాలు నేర్పుతుంది. అన్ని ప్రతీది టైంకి చేస్తాయి. వాటికి ఆహారం అవసరం, వాటికి ఆయుష్ అల్పమే. ఆ ఉన్నన్ని రోజుల్లోనే ప్రతిదీ ఒక పంక్చువల్ తోటి చేసుకుంటున్నాయి కదా. మనం తెలివితేటలు పెరిగిపోయి అక్కర్లేని సంసారాన్ని నెత్తినేసుకొని, అనవసరమైన విషయాలు సమస్యలు మొత్తం నెత్తినేసుకొని, జల్సాలకు అలవాటు పడిపోయి, ఆకర్షణలకు అలవాటు పడిపోయి, వస్తు విలాసాలకు అలవాటు పడిపోయి, న్యాచురల్గా బయాలజికల్గా ఏ సమయానికి ఏది చేయాలో అది చేయడం మానేసి 4 రోజులు అలవాటు చేసుకోండి. ఈ రోజు నేను ఏమేమి పనులు చేయాలి, ముఖ్యమైన పనులు ఏమిటి, ఒక పేపర్ మీద రాసేసుకోండి. ఉదయం తర్వాత ఒకటి చేసుకుంటూ వెళ్ళండి. 2 రోజులు చేస్తే 2 రోజుల్లోనే జీవితం మారుతుంది, కొత్త ఉత్సాహం వస్తుంది. మాకు ఇది చెప్తున్నారు మీరు చేస్తారా అంటారేమో. నేను పిల్లల్ని సముదాయించుకుంటూ, ఇంట్లో చూసుకుంటూ, యూట్యూబ్ చూసుకుంటూ, పుస్తకాలు చదువుతూ, ఇది కాకుండా నేను మళ్ళీ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కూడా చేయాలి. యూట్యూబే ప్రధానం కాదండి, ఏదో నాకు తెలిసిన విషయాలు భగవద్గీత 10 మందితోటి షేర్ చేసుకుంటాను అంతే. ఇవన్నీ చేస్తున్నానంటే కారణము నేను ఒక టైం పెట్టుకొని, ఒక బుక్ పెట్టుకొని ప్రతిదీ రాసేసుకొని ఉదయం తర్వాత ఒకటి ఉదయం తర్వాత ఒకటి చేసుకుంటూ, ఇక బయట ఏ విషయాలకి ఇంపార్టెన్స్ చేయాల్సిన అవసరం లేదు. అధికంగా ఫోన్ కాల్స్, వాట్సాప్ చాటింగ్లు, సీరియల్స్ చూడటం, సినిమాలు చూడటం, టీవీలు చూడటం, రాజకీయ వార్తలు, క్రికెట్లు ఏమి చూడను. 24 గంటలు నాకు సద్వినియోగం అవుతాయి. 8 గంటలు నిద్రపోతాను. ఆరోగ్యం జాగ్రత్త చూసుకో, పిల్లలు, కుటుంబము, సామాజిక బాధ్యత ప్రతిదీ చూసుకోవాలి. అలా చేస్తేనే ఆ రోజంతా ఒక పరిపూర్ణంగా అయినట్లు, ఏదో మన కర్తవ్యం మనం ఎంతో కొంత నిర్వర్తించినట్లు, కాస్త ఆధ్యాత్మిక సాధనలో ఒక 6 అడుగైనా ముందుకేసినట్లు. ఈ రోజంతా నేను చక్కగా అన్ని మంచి మంచి పనులు చేశాను, మంచి టాపిక్స్ మాట్లాడాను, ప్రశాంతంగా గడిచిపోయింది. ఏమిటండి ఇదంతా అంటే భగవత్ పూజ. ఏమిటిదంటే ఆధ్యాత్మిక సాధన. ఏమిటిది అంటే భగవత్ సాక్షాత్కారం కోసము మనం చేస్తున్న పరిశ్రమ, తపస్సు. ఇవన్నీ ఇలా చెయ్యాలనే భగవద్గీతలో పరమాత్ముడు కూడా చెప్పింది. కర్తవ్యం నువ్వు ఉత్సాహంగా చేయవయ్యా, నువ్వు ఉత్సాహంగా చేసే నీ కర్తవ్యం ఏదైతే ఉంటుందో అది పూజగా పరిగణించు. ఆ పూజను నేను, ఆ కర్మయోగాన్ని నేను యాక్సెప్ట్ చేస్తాను. ఫలితాలు కూడా అద్భుతంగా ఉంటాయి.
అలాంటి అద్భుతమైన ఫలితాలను ఇచ్చేవాడిని కూడా నేనే. చక్కగా నీ పనులు నువ్వు జాగ్రత్తగా చేసుకుంటూ పోయావంటే నువ్వు ఊహించిన ఫలితం కంటే నేను నీకు ఎక్కువ ఫలితం ఇస్తాను. ఏమిటండి ఇదంతా స్వామి పూజ కాదా? కాబట్టి బద్ధకం వదిలించుకోండి. నియమాలు లేకుండా ఒక క్రమశిక్షణ, పంక్చువాలిటీ, సమయపాలన, ఒక ప్రణాళికాబద్ధంగా లేని జీవితము జీవితం కాదు. అలా లేకుండా గడిచిపోయిన రోజు రోజు కాదు, వ్యర్థమైన సమయం కింద లెక్కదు. ఇదంతా కూడా చేయడం వల్ల ఏమవుతుందంటే ఆలోచనలు కంట్రోల్ అవుతాయి, నోరు కంట్రోల్ అవుతుంది, ఎక్కువ ఫోన్ మాట్లాడుకుంటే మనోనిగ్రహం కలుగుతుంది. ఇదంతా భగవద్గీతలో ఇంద్రియాలను నిగ్రహించు అని చెప్పిన సాధన కిందకే వస్తుంది. కాబట్టి చేయండి. సాధన అంటే ఇదే, వేరే ఏదో సెంటర్లో చేరి 40 రోజులు నేర్చుకొచ్చేది కాదు. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. అలాగే ఇంకేమైనా సందేహాలు ఉంటే, సలహాలు ఉంటే, మీకు అవసరమైన టాపిక్స్ ఏమైనా ఉంటే దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. జయ శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.